హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ సిలిండర్ వాడే వారికి ప్రభుత్వం షాక్. ప్రభుత్వ రంగానికి చెందిన ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు షాక్ ఇచ్చాయి. కీలక నిర్ణయం తీసుకున్నాయి. గ్యాస్ సిలిండర్ వాడే వారికి అలర్ట్. బడ్జెట్ రోజున షాక్ తగిలింది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు సిలిండర్ వినియోగదారులకు జలక్కిచ్చాయి. కీలక నిర్ణయం తీసుకున్నాయి. దీంతో చాలామందిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు బడ్జెట్ రోజున షాక్ ఇచ్చాయి. గ్యాస్ సిలిండర్ ధరలను పెంచేశాయి. దీంతో సిలిండర్ వాడే వారిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ సిలిండర్ ధర ఎంత పెరిగింది, ఏ సిలిండర్ రేటు పైకి చేరింది వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆయిల్ కంపెనీలు తాజాగా కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెంచేశాయి. సిలిండర్ రేటు పద్నాలుగు రూపాయల మేర పైకి చేరింది. ఈ రేటు పెంపు నిర్ణయం ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. అంటే నేటి నుంచి రేట్ల పెంపు అమలవుతుంది. రేట్ల పెంపు తర్వాత చూస్తే ఢిల్లీలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు వందల అరవై తొమ్మిది రూపాయలకు చేరింది. అలాగే కోల్కతాలో చూస్తే పద్దెనిమిది వందల ఎనభై ఏడు రూపాయలకి ఎగిసింది. ఇంకా ముంబైలో ధర పదిహేడు వందల ఇరవై మూడు రూపాయలు ఉంది. చెన్నైలో ఈ ధర పంతొమ్మిది వందల ముప్పై రూపాయ ఏడు రూపాయలకు చేరింది. కాగా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు మాత్రం పద్నాలుగు పాయింట్ రెండు కేజీల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రం స్థిరంగానే కొనసాగించాయి. ఈ సిలిండర్ రేట్లో నేడు ఎలాంటి మార్పు లేదు.